హలో అబ్బా అందరికీ. నేను యూట్యూబ్ ఛానల్ పెట్టడానికి ఓ రకంగా కారణం మా అత్తగారేనండి. పిల్లలు ఇప్పుడు పెద్దవాళ్ళే అయిపోయారు, స్కూల్కి కూడా పోతున్నారు, వాళ్ళ ముద్ద వాళ్ళే తింటున్నారు, వాళ్ళ ముడ్డి వాళ్ళే కడుక్కుంటున్నారు. ఇక నువ్వు ఇంట్లో ఖాళీగా కూర్చొని తినడం ఎందుకమ్మా, డిగ్రీ చేసావు కదా, ఏదో ఒక పని చేసుకో అందండి. అదే మా వారికి చెప్పి ఏదన్నా జాబ్ చేస్తానంటే బయట వాతావరణం అంతగా బాగాలేదు, వద్దులే పిల్లల్ని చూసుకో చాలు అన్నారండి. పోనీ పిల్లల స్కూల్లోనే టీచర్గా పోతానంటే అవసరం లేదు, ఏదైనా పని ఉండి ఎక్కడికైనా పోవాలి అంటే అంత సులువుగా సెలవులు దొరకవు ప్రైవేట్ స్కూల్స్లో అన్నారండి. అదే విషయం మా అత్తతో చెప్తే నీకు టైలరింగ్ వచ్చు కదా, నలుగురు బట్టలు కుట్టుకొని సంపాదించు అన్నదండి. పోనీ అదే పని చేస్తాను అంటే మా వారేమో మంది పల్నాడు, సెలవులకి పండగలకి పిల్లల్ని తీసుకొని ఇంటికి పోవాలి, బట్టలు కూడా పండగలకే వస్తాయి, మరి ఊరు ఎలా పోతావు, నేను 7 to 7 పనిచేసి వస్తా, ఇక నీతో పిల్లలతో మంచిగా కొంచెం సమయం గడుపుదామంటే ఎవరైనా అర్జెంట్ అంటూ బట్టలు తీసుకుని వస్తే కష్టమవుతుంది అనే సమాధానాలు వచ్చాయండి. అందుకే మెదడుకు మేత పెట్టి చిరు సంపాదన కోసం యూట్యూబ్ స్టార్ట్ చేశానబ్బా.